సో గలిలయ సముద్ర తీరాన ఏడుగురు కూర్చున్నారు. మిగతా నలుగురు ఎక్కడున్నారో తెలియదు, కానీ ఏడుగురు మాత్రం చేరుకున్నారు, అక్కడ కూడుకున్నారు. ఇప్పుడు అడుగుతున్నా, ఈ ఏడుగురు కూడుకున్నప్పుడు దాని క్యాప్టెన్ ఎవరో చెప్పండి. శిష్యులకు అందరికీ జట్టు నాయకుడు ఎవరు? పేతురే కదా. ఇప్పుడు పేతురు ఏం చేయాలి? శిష్యులందరూ వచ్చి కూర్చుంటే, ఏడుగురు కూర్చుంటే, చూడండి, యేసుక్రీస్తు దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మహిమా స్వరూపి అని యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. దాసుని స్వరూపం ధరించాడు, రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. మన కళ్ళ ఎదుటే ఆయన సిలువ వేయబడ్డాడు. మన కళ్ళతో మనం చూశాం, ఆయన తిరిగి లేచి మనకు కనిపించడం చూశాం. అలాగే మన బాధ్యతను మనకు జ్ఞాపకం చేశాడు. మీరు వెళ్ళండి, వెళ్ళి సువార్తను ప్రకటించమన్నాడు. కాబట్టి మనం కలిగి ఉన్న ఈ సువార్త, మనం ఎరిగి ఉన్న ఈ సువార్త లోకానికి చాటి చెప్పాలి. కాబట్టి మనం అందరం కలిసి యేసుక్రీస్తు యొక్క సువార్తను లోకానికి పంచిపెట్ట బద్ధులమై ఉన్నాం. ఏమంటావు నతనయేలు? అవునన్నా, ఖచ్చితంగా మనం సువార్త సేవ చేయాలి. ఏమంటావు తోమా? అపనమ్మకంతో అల్లాడిపోతున్న నన్ను యేసు ప్రేమించి కనికరించి నా అనుమానాన్ని తీర్చి నాకు బుద్ధి చెప్పాడు. పేతురన్నా, ఆ యేసుక్రీస్తును లోకానికి ప్రకటించాలి, పరిచయం చేయాలి అని చెప్పాలి కదండి. ఈ ఏమైందో ఏమో, అందరూ కూర్చున్నారు, మౌనంగా కూర్చున్నారు. సడన్గా పేతురు, సరే నేను ఒక పని చేయబోతున్నా. తోమా, ఏంటన్నా? మిగతా ఐదుగురు ఏం చేయబోతున్నాడు పేతురన్నా? ఇప్పుడు ప్రసంగం చేయబోతున్నాడా? లేక యెరూషలేము పట్టణములోకి వెళ్ళి ధైర్యంగా అందరి మధ్య నిలబడి, ఏ క్రీస్తును అయితే మీరు సిలువ వేశారో ఆ క్రీస్తుకు మేము సాక్షులం అని చెప్పి ధైర్యంగా సువార్త ప్రకటించబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? అందరూ విచిత్రంగా ఆశతో పేతురు వైపు చూస్తే పేతురు అన్నాడు, నేను చేపలు పట్టుకుంటా. ఏం పట్టుకుంటాడట? చేపలు పట్టుకుంటాడట. హంసట పరలోకం నుంచి దిగొచ్చిందట.
దిగొచ్చి కొంగను చూసి, కొంగ బావా, కొంగ బావా, ఎంత అద్భుతంగా ఉందో పరలోకం, ఎంత అద్భుతంగా ఉందో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉందో పరలోకం, అసలు నా కళ్ళు సరిపోలేదు అనుకో, ఎంత అద్భుతంగా ఉందో పరలోకం అని చెప్పి కొంగతో అనంటే, కొంగ పైనుంచి కింద దాకా, పైనుంచి కింద దాకా, పైనుంచి కింద చూసి, అక్కడ పిత్త పరుగులు ఉన్నాయా? ఏ పరుగులట? బొమిడాయిలు, పిత్త పరుగులు. దీనికి ఏం కావాలి? ఈ చేపలు తప్ప ఏం అవసరంలో కొంగకి. పరలోకం నుంచి వచ్చి అబ్బాయి ఎంత బాగు, కొంగ మాత్రం ఏం కావాలి? అంత బాగుంటే బాగుంది, కానీ అక్కడ చేపలు ఉన్నాయా అంటే మీకు నవ్వొచ్చిందా లేదా? దేవుడు గొప్ప సేవనిచ్చి, గొప్ప పరిచర్యనిచ్చి, సువార్తను చేతిలో పెట్టి వెళ్ళండి, వెళ్ళి సువార్త ప్రకటించండి అని అంటే పేతురు అంటున్నాడు, నేను వెళ్ళి చేపలు పట్టుకుంటా అన్నాడండి. అలా అన్నప్పుడు కనీసం పక్క వాళ్ళన్నా, ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చేపలు పట్టడం ఏమిటి, మన పని ఏమిటి, మనకివ్వబడిన పరిచర్య ఏమిటి, దేనికోసం మనం పిలువబడ్డాం, వలలు విడిచిపెట్టాం, పడవలు విడిచిపెట్టాం, పాత వ్యాపారాన్ని విడిచిపెట్టాం. అన్నా పేతురన్నా నీకు జ్ఞాపకం ఉందా? ఏమిటి? అదే గతంలో ఇలాగే నువ్వేం చేశావు? సేవను విడిచిపెట్టేసి మళ్ళా వలలు పట్టుకున్నావు, మళ్ళా చేపలు అని చెప్పన్నావు, మళ్ళా నువ్వు చేపలు పడ్డానికి వెళ్ళావు. ఆ రాత్రి ఏమైంది నీకు జ్ఞాపకం ఉందిగా? ఏమైంది? ఒక్క చేప దొరకలేదుగా నీకు, నాకు, మాకు. ఎక్కడది? లూకా సువార్త 5వ అధ్యాయంలో ఉంటుంది. అంతకుముందు ఇలాగే చేశాడు పేతురు. సడన్గా ఏమనిపించిందో ఏమో, యేసయ్యని వదిలేశాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అప్పటిదాకా బాగానే ఉంటారు, అప్పటిదాకా ఆత్మీయంగా ఉంటారు, అప్పటిదాకా రోషంగా ఉంటారు. ఏమైందో ఏమోనండి, సడన్గా మూడు మారిపోద్ది, సడన్గా మనసు మారిపోద్ది. భర్తను మందిరానికి తీసుకొచ్చింది నువ్వే. ఇప్పుడు భర్త వచ్చి రా మందిరానికి వెళ్దాం, నాకు మూడు లేదులేండి మీరు వెళ్ళరండి. అదేంటి మూడు లేకపోవడం ఏమిటి? నువ్వే కదా నన్ను మందిరాన్ని తీసుకొచ్చింది. అవును, నేనే మిమ్మల్ని మందిరాన్ని తీసుకెళ్ళాను, తీసుకొచ్చాను, మీరు వెళ్ళండి. ఇప్పుడు లేరా మన దగ్గర అలాంటి వాళ్ళు? భార్యని మందిరానికి తీసుకొచ్చావు, కుటుంబాన్ని మందిరానికి తీసుకొచ్చావు. ఈరోజు భార్య వచ్చి రండి వెళ్దాం మందిరానికంటే ఏమంటున్నావు నువ్వు? నువ్వు వెళ్ళిరా. అదేంటంటే నేను వెళ్ళి రావడం ఏమిటి? కుటుంబంగా మనం దేవుని సన్నిధికి వెళ్తే ఆశీర్వాదం కదా. నాకు నువ్వు అధిక ప్రసంగాలు చేయమాకు, నువ్వు వెళ్ళు. అసలు నిన్ను తీసుకెళ్ళి నేను, నాకు చెప్తావేంటి నువ్వు? మరి అదే నేను అంటున్నా, నీ భార్యను తీసుకొచ్చింది నువ్వు, ఇప్పుడు నువ్వేంటి టీవీ ముందు కూర్చున్నావు మందిరానికి రాకుండా? నువ్వేమిటి ఈరోజు సీరియల్ చూసుకుంటూ కూర్చుంటున్నావు మందిరానికి రాకుండా?
పేతురన్నా ఏమిటిది? ఒకప్పుడు మనం పాత రోత జీవితాన్ని విడిచిపెట్టేసి, వలలు విడిచిపెట్టి, వ్యాపారాన్ని విడిచిపెట్టి, వ్యాపకాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తును సేవించాలని, ఆయన సువార్త ప్రకటించాలని మనం తీర్మానం చేసుకుని వచ్చేసాం కదా. ఆ తర్వాత మధ్యలో ఒకసారి యేసయ్యని విడిచిపెట్టేసి మళ్ళా పాత వ్యాపారాన్ని ప్రారంభిస్తే ఒక్క చేప దొరకలేదు కదా. దేవునికి దూరం కావడం, ఆయన ఇచ్చినటువంటి పనికి దూరం కావడం, ఆయన యొక్క ప్రేమకు దూరం కావడం, ఆయన యొక్క సన్నిధికి దూరం కావడం ఆశీర్వాదం కాదని అంతకుముందు మనం తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఏమిటన్నా ఇది? ఒక్కడనలేదండి, ఒక్కడనలేదండి. నేను చేపలు పట్టబోతున్నాను అనంటే, తందానా అనంటే మిగతా వాళ్ళందరూ కూడా అనేశారండి. అంద్రయ్య పేతురుని యేసయ్య దగ్గర తీసుకొచ్చాడు. ఎవరైతే తనను యేసయ్య దగ్గరకు తీసుకొచ్చాడో ఆ అంద్రయ్యని ఇప్పుడు పేతురు ఏం చేస్తున్నాడో తెలుసా? యేసయ్య దగ్గర నుంచి చేపలు పడదాం, లోపలికి వెళ్దాం పదాన్ని తీసుకెళ్తున్నాడండి. ఇది కరెక్ట్ అంటారా? అడుగుతున్న సహోదరి సహోదరులు, మనం నశించిపోతున్న వారిని యేసయ్య దగ్గరికి నడిపించాలంటారా, లేకపోతే యేసయ్య సన్నిధిలో ఉన్న వారిని యేసయ్యకు దూరం చేయాలంటారా? చెప్పండి. ప్రభువు సెలవిచ్చాడు, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టేవాడు. వింటున్నావా సహోదరి సహోదరులు? మనం ప్రభు సన్నిధికి నశించిపోతున్న వారిని, పాడైపోతున్న వారిని, పతనమైపోతున్న వారిని, పాపిష్టి అలవాట్లతో బానిసలైపోతున్న వారిని ప్రభు సన్నిధి నడిపించడానికి బదులుగా ఆయనకు నువ్వు దూరం అయిపోవడం, నీతో పాటు నీ భార్యను నీ బిడ్డలను కూడా దూరం చేయటం ధర్మమా? పేతురు, నువ్వు యేసయ్య కోసం రోషం కలిగి జీవించవలసిన వాడివి కాస్త నువ్వు దేవునికి దూరం కావడమే కాకుండా నీతో పాటు నలుగురిని బయటకు తీసుకెళ్ళిపోతున్నావే. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? పరిచర్యలో పాలు పంచుకుంటున్న వాళ్ళు ఎవరైనా అలాంటి స్థితిలో ఉన్నారా? నువ్వు సేవకు దూరం అవడమే కాకుండా నీతో పాటు నలుగురిని బయటికి తీసుకెళ్తున్నావా? నువ్వు తిరుగుతుందే కాకుండా నీతో పాటు నలుగురిని తిప్పించుకుంటున్నావా? నువ్వు చెడిపోయింది కాకుండా నలుగురిని చెడగొడుతున్నావా? క్షేమం కాదు సుమా, మంచిది కాదు. యేసయ్యా నీకు తెలుసు నాయన, ఏ ప్రార్థన చేశామో ప్రతి ప్రార్థన నువ్వు రికార్డ్ చేశావు, ప్రతి ప్రార్థన చెవి ఒగ్గి విన్నావు నాయనా. అయ్యా మా ప్రార్థనకు జవాబు సిద్ధపరిచినందుకు వందనాలయ్యా. నా ప్రార్థనకు, మా ప్రార్థనకు సంపూర్ణమైన జవాబు, పరిపూర్ణమైన జవాబు సిద్ధం చేసినందుకు వందనాలయ్యా. అది నీ పాద సన్నిధిలోనే ఉంది.
అది నీ దగ్గరకు వస్తేనే దొరుకుతుంది. అది నీలోనే ఇమిడి ఉంది. నిన్ను కాదనుకున్నా, నీకు దూరమైనా నాయనా మేము పొందుకోవాల్సిన జవాబులు దొరకవు, అవి మాకు అందవు. కాబట్టి నాయన నీ పాదాల దగ్గరకు వచ్చాం. కన్నీటితో ప్రార్థన చేస్తున్నా ఏ ఒక్కరిని మర్చిపోద్దు నాయన. నూరంతలుగా వారిని దీవించమని, దీవెనకరముగా వారిని మలచమని, మార్చమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.